రాష్ట్రంలో ఎన్నికలు దగ్గరకు వస్తున్న ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో ఆ అభ్యర్థులు అన్ని పార్టీల నుంచి ఖరారైపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించారు. ఇంకొన్ని నియోజకవర్గాలు మాత్రం కాంగ్రెస్ అలాగే బీజేపీకి కొన్ని మిగిలి ఉన్నాయో అవి ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి మనం ఈరోజు కొల్లాపూర్కి వచ్చాం. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఎట్లా ఉంది? ఇక్కడ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్, ఆయన కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చారు హర్షవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ నుంచి గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి ఏలేని సుధాకర్ రావు. ముగ్గురులో ముగ్గురులో ఎవరు గెలుస్తారు? మనతో పాటు కొంతమంది కొల్లాపూర్ వాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ తమ్ముడు, కొల్లాపూరేనా మీది?
అన్న నమస్తే అన్న. మా కొల్లాపూర్ తాలూకా కల్వకోలు విలేజ్ అన్న మాది.
ఓటు ఎక్కడ ఉంది? కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉందా?
కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉందన్న. కొల్లాపూర్ ఓటర్నే నేను
Elections ఉన్నాయి ఇప్పుడు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నావు ఓటు? ఎట్లా ఉన్నారు ఇక్కడ క్యాండిడేట్?
అన్న. ఈసారి కొల్లాపూర్లో రాజకీయ సమీకరణాలు మారినవి. మా కొల్లాపూర్ ప్రాంతంలో యువకులు చాలా మొత్తంలో చైతన్యవంతులైనరు. ఈసారి అమౌంట్ ఇస్తే, మద్యం ఇస్తే లొంగిపోయే ప్రజలైతే లేరు. చైతన్యం కోరుతున్నారు. చదువులు పెద్ద పెద్ద చదువులు చదువుకొని కొల్లాపూర్ ప్రాంతంలో ఎలాంటి ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో ఇంటికాడ ఉండి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు పెట్టి చిట్ట చివరకు వ్యవసాయ పనులు ఉడక వాళ్ళకు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మా జీవితాలను మార్చే నాయకుడు కొల్లాపూర్ ప్రాంతానికి కావాలి అని యువకులు చైతన్యవంతులైనరు, చదువుకున్న మేధావులు చైతన్యవంతమైనరు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా రాజకీయ సమీకరణాలు మారుతవి. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే కొల్లాపూర్ ప్రాంతము ఎవరు అభివృద్ధి చేసిండ్రు అనేది కళ్ళ ముందర కనపడుతుంది కనపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే ఇంతకుముందు ఉన్న నాయకులు ఎవరు, ఇప్పుడు పరిపాలించిన నాయకులు ఎవరు, ఇప్పుడు ఏ నాయకుడు వస్తే బాగుంటుందని వాళ్ళకే వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ప్రస్తుత పరిస్థితులు అయితే మా కొల్లాపూర్ ప్రాంతాన్ని పంతొమ్మిది సంవత్సరాలు జూపల్లి కృష్ణారావు గారు పరిపాలించారు. జూపల్లి కృష్ణారావు గారు పరిపాలించి ఆయన చేయని మంత్రి పదవి లేదు. మాకు అదృష్టం ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటిసారి మా కొల్లాపూర్ ప్రాంతానికి మంత్రి పదవి రావడం ఆయనకే.
ఆయన డెవలప్ చేసిన మొత్తం
డెవలప్ ఏం లేదు. కొల్లాపూర్ని భ్రష్టు పట్టించింది ఫస్ట్ జూపల్లి కృష్ణారావు. ఆయన భ్రష్టు పట్టించడం వల్లనే కోలుకోలేని దెబ్బ మా కొల్లాపూర్ ప్రాంతానికి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేసి మా కొల్లాపూర్ ప్రాంతానికి ఏడ ఒక గోదాము కానీ ఆ సంబంధ దానికి సంబంధించిన వ్యవస్థ ఏమి ఏర్పాటు చేయలేదు. ఒక దానికి సంబంధించినది పరిశ్రమలు, భారీ పరిశ్రమల శాఖ మంత్రి తెలంగాణ వచ్చిన తర్వాత భారీ పరిశ్రమల శాఖ మంత్రి అయ్యిండు. ఒక్క పరిశ్రమ లేదు, ఒక్కరికి ఒక ఉద్యోగం లేదు. మా కొల్లాపూర్ ప్రాంతము కృష్ణానది పరివాహక ప్రాంతము, అడవులు దట్టమైన అడవులు, నల్లమల ప్రాంతము, ఖనిజ సంపద ఉంది, కలప పరిశ్రమలు పెట్టుకున్నా development అవుతారు. అన్నీ ఉన్నా కూడా మా కొల్లాపూర్ ప్రాంతానికి పరిశ్రమల శాఖ మంత్రి ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు. మాకు మేము చేసుకున్న దౌర్భాగ్యమే అది. మా మా నిరుద్యోగులు మొత్తం నష్టపోయినట్టే కదా. తర్వాత దేవాదాయ శాఖ మంత్రి చేసిండ్రు. దేవాదాయ శాఖ మంత్రి చేసి ఇదే జూపల్లి కృష్ణారావు ఏడ ఒక దేవాలయాన్ని అభివృద్ధి చేయలేదు. ప్రతి విషయంలో వెనుకబాటు పడేసిండు. ఎంతసేపు ఉన్నా మా ప్రాంతంలో ప్రతి గ్రామంలో నలుగురి కార్యకర్తలను పెద్దగా చేసి పెంచి పోషించి మిగతా ప్రజలను విస్మరించి మా కొల్లాపూర్ ప్రాంతం వెనకబడడానికి కారణము మొట్టమొదటి వ్యక్తి జూపల్లి కృష్ణారావు. ఈ జూపల్లి కృష్ణారావు తర్వాత ప్రజలు ఈయనతోన రిస్క్ ఎందుకు, ఈ వ్యక్తి మనకు పనికిరాడు, రాజకీయాలల్లో మన ప్రాంతాన్ని బాగు చేయలేడు, జూపల్లి కృష్ణారావు వద్దు అని కొత్తగా నాయకుని ఎన్నుకున్నారు, హర్షవర్ధన్ రెడ్డిని ఎన్నుకున్నారు. యువకుడు, చదువుకున్న వ్యక్తి, తెలివైన వ్యక్తి అని ఎన్నుకొని అతన్ని గెలిపిస్తే, గెలిపించిన మూడు నెలలకే నమ్ముకున్న కార్యకర్తలను నట్టేట ముంచి బీఆర్ఎస్ పార్టీలకు, అప్పుడు ప్రస్తుత అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలకు పోయిండు. పోయిన తర్వాత ఉడక ఈ జూపల్లి కృష్ణారావు, హర్షవర్ధన్ రెడ్డి ఒకటే పార్టీలో ఉన్నారు, వేరే పార్టీ ఏం లేదు. వీళ్ళు గుద్దులాడుకోవడమే సరిపోయింది తప్ప కొల్లాపూర్ ప్రాంతానికి ఫలానా పని చేద్దాము అనేది ఎప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో రాలేదు. వీళ్ళు తన్నుకోవడం, వీళ్ళిద్దరి మధ్యలో అనుచరులను కేసుల పాలు చేసుకోవడము, నీదే నాదే, నీదే నాదే, నీకెంత నాకెంత అనే దానికనే పంచాయతీ తప్పింది తప్ప కొల్లాపూర్ ప్రాంతము అభివృద్ధి అనేది మేము చేద్దాము అనేది ఎప్పుడు ముందరికి రాలేదు. తర్వాత ఇంకా అందరికీ ఒకటే అనుకున్నారు, ఈ తెలంగాణ ప్రాంతంలో పైన ముఖ్యమంత్రి గారు kcr గారు తాగుబోతు పాలన చేస్తున్నాడు, ఎంతసేపు ఉన్నా ఫామ్ హౌస్కే పరిమితం ఆయన, ఉద్యోగ ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇవ్వడం లేదు, నోటిఫికేషన్లు ఇచ్చినా చదువుకున్న ఎగ్జామ్ పెట్టినా పేపర్ లీకేజీ, పేపర్ లీకేజీ ఒక్కొక్కరు ఐదు లక్షలు, ఆరు లక్షలు, మూడు లక్షల రూపాయలు అన్నట్టుగా ఫీజులు తక్కువ నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు అయినవి, ఎక్కువ ఐదారు లక్షలు అయిపోయినవి. వాళ్ళు నిరు మన కోచింగులు తీసుకొని ఎలాంటి నోటి మన లీ పేపర్ లీకేజ్ అయ్యి సతమతం అయ్యి ఇంకా చాలా బాధపడ్డారు. లాస్ట్కు ఆత్మహత్యలుగా చేసుకున్నారు నిన్న మొన్న చాలామంది నిరుద్యోగులు. వాళ్ళ ఉసురు ఖచ్చితంగా వీళ్ళకు తాకుతుంది, తాగదాకా తాకుతుంది, ఆ ఉసురు తాకే కొట్టుకపోతారు. అబ్బా, మా నిరుద్యోగుల సమస్య అంత జటిలం చేసిండ్రు తెలంగాణ ప్రాంతంలో. మనం చూస్తున్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేరు, కానీ వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు టికెట్లు రాక లబోదిబ్బ అని మొత్తుకుంటున్నారు. మీ జీవితాల్లో లేక కాదా మా నిరుద్యోగులు? నీ నీకు ఎమ్మెల్యే టికెట్ రాకపోతే లబోదిబ్బ అని మొత్తుకుంటున్నావు. మా నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక మా మేము చేసు ఎలాంటి పనులు చేసుకోలేక వ్యవసాయం నేర్చుకోలేకపోతే ఇక్కడ మాకు ఉద్యోగాలు రాకపోయా, కానీ మీరు కోట్ల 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 రూపాయలు సంపాదించుకుంటారు. ఇదే హర్షవర్ధన్ రెడ్డి పోయిన సంవత్సరం గిట పోయిన ఎలక్షన్లో ఓడిపోయింటే ఏమీ లేదు, అంతా మొత్తం రోడ్డు పాలైపోతుండే, రోడ్డు మీద పడుతుండే బతుకు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు కోట్లకు పడిగెత్తిండు. అంటే ఎంతసేపు ఉన్నా కొల్లాపూర్ తాకట్టు పెట్టడము, సంపాదించుకోవడమే సరిపోయింది. ఇంకో విషయం ఏమంటే మా కొల్లాపూర్ ప్రాంతాన్ని ఎంత పైన అమ్ముడు పోవడం, వంద కోట్లకా యాభై కోట్లకా అన్నట్టుగా అమ్ముడు పోవడం, మా మన ఫామ్ హౌస్ క్యాండిడేట్లు వీళ్ళు వీళ్ళు మా పక్కల అచ్చంపేట గోల బాలరాజు మా ఆనిముత్యం ఈయన బీర హర్షవర్ధన్ రెడ్డి, బీర హర్షవర్ధన్ రెడ్డి కాదు బేరం హర్షవర్ధన్ రెడ్డి అని పెడితే బాగుంటుంది ఆయన పేరు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా అమ్ముడు పోయే దానికే తప్ప అభివృద్ధి అనేది ఏం లేదు. ఇంకో విషయం, అభివృద్ధి కానీ వస్తే మా ప్రాంతంలో నిరుద్యోగ సమస్య చాలా ఉంది. అదేవిధంగా పిల్లలకు చదువుల పరంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు సరైన స్కూల్ వసతి లేదు, కోచింగ్ వ్యవస్థ లేదు, కోచింగ్లు చేసుకోవాలనుకున్న ఉడక డబ్బు ఆర్థిక వ్యవస్థ వాళ్ళకి సరిపోతలేదని చెప్పేసి మా కొల్లాపూర్ ప్రాంతానికి ఎల్లేని సుధాకర్ అన్న బీజేపీ తరపు నుంచి కొల్లాపూర్ ప్రాంతానికి విచ్చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈరోజు ఎంతోమందికి బీజేపీ అభ్యర్థి ఎల్లేని సుధాకర్ అనే ఫస్ట్ లిస్టులో పేరు వచ్చేసి వచ్చేసింది.
అయినా నేను అభ్యర్థి బీజేపీ
ఆయననే వచ్చేసి గత ఐదు సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉంటూ తన నమ్ముకున్న కార్యకర్తలను ఎమ్మడి పెట్టుకుంటూ, సార్ మాకు చదువు పరంగా ఆర్థిక పరంగా ఇబ్బంది ఉన్నాం, చదువు పరంగా మాకు కోచింగ్లు ఇప్పియండి అంటే ఎంతోమందికి కోచింగ్లు ఇప్పించి ఎస్ఐ, కానిస్టేబుల్, టీచ్ మిగతా ఏవైతే ఉన్న ఉద్యోగాలు ఉన్నావో దానిలో ప్రోత్సాహం అందించి కొన్ని కుటుంబాలలో వెలుగులు నింపిండు. అదేవిధంగా కొల్లాపూర్ ప్రాంతానికి national highway one sixty seven K రావడానికి కారణం, ముఖ్య కారణం మా ఎల్లేని సుధాకర్ అన్న. ఆ సుధాకర్ అన్న పుణ్యం అంటేనే ఈరోజు నేషనల్ హైవే వస్తుంది. ఈ నేషనల్ హైవే కళ్ళ ముందర కనపడుతుంది. వీళ్ళు ఏమంటారంటే మా పేరు పోతుంది, మేం తెచ్చినాం మేం తెచ్చినాం డబ్బు కొట్టుకుంటున్నారు. ప్రజలకు కనపడుతుంది ఈరోజు అభివృద్ధి ఎవరు తెచ్చిండ్రు అనేది. మీ చేత ఏమి కాదబ్బా, జూపల్లి కృష్ణారావు చేత కాదు, హర్షవర్ధన్ రెడ్డి చేత కాదు. ఎందుకంటే మీరు అమ్ముడు పోతారు, నీకెంత నాకెంత, నీకెంత నాకెంత అనే తప్పించి కొల్లాపూర్ ప్రాంతం అభివృద్ధి అనేది మీకు ఊసే లేదు. ఎందుకంటే మీరు ఆ అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ వ్యక్తులు, అభివృద్ధి మీకెట్లా సాధ్యమవుతుంది? అదేవిధంగా నేను ఒక మామిడి రైతును, కొల్లాపూర్ ప్రాంతంలో మామిడి రైతును, నేను ఒక మామిడి రైతును. నా పరిస్థితి చెప్తా. కొల్లాపూర్ ప్రాంతంలో ముప్పై వేల ఎకరాల మామిడి తోటలు ఉన్నవి. ఇప్పటి వరకు ఒక్క మామిడి పరిశ్రమ లేదు కొల్లాపూర్ ప్రాంతంలో, మామిడి మార్కెట్ లేదు. దీనికి ఎవరు కారణం? గత పంతొమ్మిది సంవత్సరాలు పరిపాలించిన జూపల్లి కృష్ణారావు ముఖ్యంగా ఆయన కారణము. ఆయన తర్వాత ఇదిగో వచ్చే అదిగో వచ్చని కొబ్బరికాయలు కొట్టి రైతులను ఆశ పెట్టి నట్టేట ముంచిన బేరం హర్షవర్ధన్ రెడ్డి కూడా ముఖ్య కారణమే. ఎందుకంటే ప్రతి సంవత్సరం సీజన్ వచ్చే ముందర టెంకాయ కొడతాడు, వస్తుంది ఇదిగో మార్కెట్ అదిగో మార్కెట్ అంటాడు. ఆడిపోతే ఏముండదు. మా రైతులు మేము పండించిన పంట, అరకొర పండించిన పంట, తెగుళ్ళు ఎక్కువైనవి, తెగుళ్ళ బెరడు ఎక్కువ బెడద ఎక్కువైంది. అరకొర పండిన పంటను కరోనా వచ్చిన కాడ నుంచి చాలా నష్టపోతున్నాము. సరైన మార్కెట్ వ్యవస్థ లేదు, ఎక్స్పోర్టింగ్ చేయడానికే వీలు లేదు. కల్పించండి అంటే కల్పించక మా రైతులను అష్ట కష్టాలు పెడితే ఆ పంటను తీసుకొని హైదరాబాదు పోతే హైదరాబాదులో కరోనా టైములో మార్కెట్ మూపించారు వీళ్ళు.
మార్కెట్ మూపిస్తే మా ప్రాంత రైతులు నష్టపోతున్నారని ఎల్లేని సుధాకర్ అన్న మా కోసం తక్షణం ఫోన్ చేసిన పదిహేను నిమిషాల్లో కొల్లాపూర్ కొల్లాపూర్ నుంచి కొల్లాపూర్ నుంచి మా రైతులు ఇంతమంది రెండు వందల మంది వచ్చినాం, రెండు వందల బండ్ల నిండా మామిడికాయలు ఉన్నవి, ఎవరు మార్కెట్ తెరుస్తలేరు, రావాలి సార్ అంటే మా ప్రాంత ప్రాంత రైతులు నష్టపోతున్నారని హుటాహుటిన హైదరాబాద్ నుంచి పదిహేను నిమిషాలు మా దగ్గర చేరుకొని మార్కెట్ తెరిపియాలంటే ఇదే వ్యవసాయ శాఖ మంత్రి కా టీఆర్ఎస్లో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి మా కొల్లాపూర్ ప్రాంత ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పోలీసులతో లోపాయికారి ఒప్పందాలు చేసుకొని రైతుల సమక్షంలోనే చేయి చేయించుకోవడం జరిగింది. సుధాకర్ అన్నను కొట్టిండ్రు మార్కెట్లో. మా కోసం, మా మామిడి రైతుల కోసం దెబ్బలు తిన్న వ్యక్తి ఎల్లేని సుధాకర్ అన్న. ఏనాడైనా మా రైతుల కోసం కొట్లాడినరా మీరు? దెబ్బలు తిన్నారా మీరు? ఎప్పుడు లేదు. నీకెంత నాకెంత అన్న బ్యాచ్ మీది. రైతుల కోసం దెబ్బలు తిన్న వ్యక్తి ఆయన. అదేవిధంగా ఆ రోజు అట్లా చేసిండు, ఇట్లా కాదు నన్ను దెబ్బలు తినిపించిండ్రు, మీ బతుకులు వృధా చేస్తున్నారు, జీవితాలు నాశనం చేస్తున్నారు, ఇట్లా కాదు. నేను ఒక సజెషన్ ఇస్తా, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, నా కొల్లాపూర్ ప్రాంతం మామిడి రైతులు ఎవరు నష్టపోవద్దు, దీనికి ఏదో ఒక మార్గం చూద్దామని కొంతమంది ఏడు మండలాల రైతులను, కొల్లాపూర్ తాలూకా ఏడు మండలాల రైతులను పిలుచుకొని ఎట్లా పోదాం, మీ రైతులు ఎట్లా బాగుపడతారని చెప్పేసి అందరిని పిలుచుకొని కార్యాచరణ రూపొందించి, ఇట్లా కాదు మీ ముదిరాజు ముద్దుబిడ్డ ఈటెల రాజేందర్ అన్న ఉన్నాడు, ఈటెల రాజేందర్ అన్న దగ్గరికి పోతే మీ సమస్య పరిష్కారం ఖచ్చితంగా అవుతుంది, కేంద్రంలో సత్సంబంధాలు మంచిగా ఉన్నాయి ఆయనతోనికి, మీ రైతుల సమస్యలు తీరుస్తాడని షామీర్పేటకు తోలుకపోయిండు సుధాకర్ అన్న, ఎల్లేని సుధాకర్ అన్న బీజేపీ అభ్యర్థి.
ఎవరు?
తోలుకపోయి, అన్నా మా ప్రాంతంలో ముప్పై వేల ఎకరాల మామిడి తోటలు ఉన్నవి, గత జూపల్లి కృష్ణారావు మాజీ మంత్రి జూపల్లి కృష్ణారావు వీళ్ళని విస్మరించిండు, వీళ్ళు నాశనం అయిపోయిండ్రు. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే బేరం హర్షవర్ధన్ రెడ్డి రోజుకో బేరం చేసుకుంటున్నాడు తప్ప రైతులను పట్టించుకుంటలేడు. దయచేసి మన బిడ్డలను ఎట్లా రైతులను కాపాడుకోవాలి. పంట పండిస్తున్నారు కానీ రోడ్ల పాలు చేస్తున్నారు, సరైన వ్యవస్థ లేదు, దళారీ వ్యవస్థలో మోసపోతున్నారు, ఒక మార్గం చూపించండి అన్న అంటే, ఇదే సుధాకర్ నేను వస్తా, కొల్లాపూర్ ప్రాంతానికి వస్తా, మన మామిడి రైతులు అందరిని పిలిపియండి, వాళ్ళ సమావేశం ఏర్పాటు చేయండి అని చెప్తే మా అన్న ఎల్లేని సుధాకర్ అన్న అందరి రైతుల ఆత్మీయ సమావేశం పెట్టి అన్నను తోలుకొస్తే ఈటల రాజేందర్ అన్న వచ్చిండు. వచ్చి అందరి సమక్షంలో కొల్లాపూర్ ప్రాంతానికి పల్పీ ప్రాసెసింగ్ యూనిట్ అదే విధంగా ఎక్స్పోర్ట్ చేయడానికి మార్కెట్ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తా, కేంద్ర మంత్రి సహకారంతో కొల్లాపూర్ ప్రాంతానికి మీకు పూర్వ వైభవం తీసుకొస్తా, మామిడి రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతా అని వాగ్దానం చేసిపోవడం జరిగినది. దానికోసమన్నా మా మామిడి రైతులు మొత్తం ఈసారి అనుకున్నారు కొల్లాపూర్ ప్రాంతంలో ఈ దొంగలను దూరం పెట్టి జూపల్లి కృష్ణారావును బేరం హర్షవర్ధన్ రెడ్డిని ఇద్దరిని పక్కకు పెట్టి మా కోసం దెబ్బలు తిన్న వ్యక్తి ఎల్లేని సుధాకర్ రావుకు ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలి. మన రైతులమంతా ఏకతాటి మీద ఉండాలి, అమ్ముడు పోవద్దు. ఎంత అమ్ముడు పోతే ఏం పోతావు, ఐదు వేలకు పదివేలకు వస్తావేమో కానీ లక్షల రూపాయలు పెట్టి తోటలు తీసుకుంటున్నాము, నష్టపోతున్నాము. మనకు అది ముఖ్యం కాదు, మనకు కరెక్ట్గా పరిపాలించే నాయకుడు, మన సమస్యలు తెలిసిన నాయకుడు మన కొల్లాపూర్ ప్రాంతానికి అవసరము. అలాంటి నాయకుని మనం గెలిపించుకుందామని ఏడు మండలాల మామిడి రైతులు ఏకతాటి మీద ఉన్నారు.
అదేవిధంగా ఆయన గెలవకపోయినా ఉడక కొల్లాపూర్ ప్రాంతానికి నేషనల్ హైవే తీసుకొస్తా అన్నాడు. నేషనల్ హైవే తీసుకొస్తాను ఢిల్లీకి ఓడిపోయినా ఉడక నాలుగైదు సార్లు తిరిగి నితిన్ గడ్కరీ కేంద్ర రవాణా శాఖ రోడ్లు రవాణా శాఖ మంత్రి గారిని నితిన్ గడ్కరీ గారిని కలిసి, సార్ మా ప్రాంతంలో వెనుకబడడానికి కారణం వీళ్ళు, దయచేసి మీరు ఒక వాగ్దానం చేసిండ్రు, గెలిచినా గెలవకపోయినా ఉడక మాకు పేరుంటుంది, ఖచ్చితంగా కొల్లాపూర్ ప్రాంతానికి నేషనల్ హైవే కేటాయించండి అంటే నేషనల్ హైవే కేటాయించి ఇవ్వడం జరిగింది. సోమశిల ఆసియా ఖండముల్ని అపురూపమైన బ్రిడ్జి తీగల వంతెన కృష్ణానది మీద సోమశిల సిద్ధేశ్వరం బ్రిడ్జి పడుతుంది. దానికి ఎవరు కారణం? వీళ్ళు గత పాలకులు కాదు, ఎల్లేని సుధాకర్ రావు గారే దీనికి మొత్తానికి. ఈ రోజు ఆయన అంటున్నాడు కొల్లాపూర్ ప్రాంతంలో ఇటువంటి చేస్తున్నా కదా, నిరుద్యోగ సమస్య నేను అధిగమిస్తా, దయచేసి యువత చెడు లక్షణాలకు పోకండి, చెడు చెడు ఇట్లాంటి మిమ్మల్ని నాశనం లేపే వ్యక్తులతోని పోకోకండి, మీ జీవితాలు నాశనం చేసుకోకండి. ఎట్టు ఎంతసేపు ఉన్నా మన కొల్లాపూర్ ప్రాంతంలో అన్ని వనరులు ఉన్నవి, నన్ను గెలిపించండి, వంద పరిశ్రమలు తీసుకొస్తా, పదివేల ఉద్యోగాలు కల్పించి మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతా. అందుకు వీళ్ళను దొంగలను పక్కకు పెట్టండి, మీ జీవితాలలో వెలుగులు నింపుకోండి. వీళ్ళను ఎంతసేపు ఉన్నా దొంగలు వాళ్ళ కుటుంబము వాళ్ళ వాళ్ళ వ్యవస్థ నింపుకోనికే నింపు చూస్తారు కానీ మీ జీవితాల్లో వెలుగులు నింపరు. కాబట్టి వాళ్ళను పక్కకు పెట్టేసేయండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేనే గిట చేయలేకపోతే తక్షణమే తప్పుకుంటా అంటున్నాడు. అటువంటి దమ్మున్న ధైర్యం ఉన్న మాట వీళ్ళని చెప్పమనండి, చేత కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా అలాంటి వాగ్దానాలు చేయలేరు. నలుగురు ఎన్నికలు నలుగురు వేసుకుంటారు, వాళ్ళకు జోబులు నింపుతారు, వాళ్ళనే చూస్తారు, ప్రజలను విస్మరిస్తారు. అలాంటి వ్యక్తులను మాత్రం నమ్మే పరిస్థితి లేదు కొల్లాపూర్ ప్రాంతంలో. నేను ఉడికంటున్నా యువతకు, నేను ఉడిక చేతులు జోడించి వేడుకుంటున్నా, అన్న మన కొల్లాపూర్ ప్రాంతం అభివృద్ధి చెందాలి, దయచేసి ఈ దొంగలను పంతొమ్మిది సంవత్సరాలు జూపల్లి కృష్ణారావుకి ఇచ్చినాం, ఇంకెన్ని సంవత్సరాలు ఇద్దాం? ఇస్తే ముఖ్యమంత్రి అవుతున్నాడా? ఏ ముఖ్యమంత్రి అయితలేడు కదా. ఇదే ఎమ్మెల్యే చేస్తున్న ప్రస్తుతం బీరం హర్షవర్ధన్ రెడ్డి పరిస్థితి చూసిండ్రు కదా, కో వందల కోట్లకు వందల కోట్లకు అమ్ముడు పోతున్నాడు. అలాంటి వ్యక్తి మనకు అవసరం లేదు. దయచేసి మన నిరుద్యోగులం అందరం బయట పడదాము. మనం ఈసారి ఎల్లేని సుధాకర్ రావు అన్నకు ఓటు వేసి మన నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుకుందాము. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. వీళ్ళు విస్మరించినటువంటి నాయకులను ఉడుకు కార్యకర్తలను ఉడక అన్న హెల్త్ పరంగా ఆదుకుంటున్నాడు, విద్యాపరంగా ఆదుకుంటున్నాడు, తర్వాత కోచింగ్ల పరంగా ఆదుకుంటున్నాడు అందరినీ. ఇలాంటి వ్యక్తి మన కొల్లాపూర్ ప్రాంతానికి కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి చేతులు జోడించి వేడుకుంటున్నా, ఈసారి మన కొల్లాపూర్ ప్రాంతంలో కొత్తదనం కోరుకుందాం, ఆ కొత్తదనం డెవలప్ చేసే వ్యక్తిని కోరుకుందాం, ఎల్లేని సుధాకర్ అన్నను కోరుకుందాము, గెలిపించుకుందాము. ఆ వ్యక్తి చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమాలు చూద్దాం. అద్భుతమైన పాలన అందిస్తాడు. ఎందుకంటే మేము చూసినాము, మా కల్వకోలు గ్రామంలో మీ ఊరికి నేను ఒక సబ్స్టేషన్ చేపిస్తున్నాడు. ఆయనకి ఎలాంటి పదవి లేకున్నా కూడా పదహైదు రోజుల అనుమతి తీసుకొచ్చి చూపించిండు. పదహైదు రోజులనే మూడు వందల తమ్మాలు కేటాయించి మా ఊర్లో వెల్లీడి కాంతుల విద్యుత్ దీపాలతో వెల్లీడి కాంతులతో మా ఊరిని కలకలలాడించిండు. అలాంటి వ్యక్తి, మాట ఇస్తే మడమ తప్పని వ్యక్తి ఆయన, నేను చూసిన కళ్ళారా. అలాంటి వ్యక్తిని గెలిపించుకుందాం. దయచేసి అందరికీ, యువతకు, పెద్దలకు, చిన్నలకు, అక్కోలకు, అన్నోళ్ళకు అందరికీ అమ్మా మీ కాళ్ళు పట్టుకుంటాం తల్లి, అన్నాలారా దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాం, కొత్త ధనం కోరుకుందాము. మనం ఈ దొంగల చేతులు పెట్టకుండా ఇద్దరికి పక్కకు తప్పించి ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మన కొల్లాపూర్ ప్రాంతము అభివృద్ధి చెందుతుంది. దయచేసి యువకులారా ఈసారి మన మన సమస్యలే తీసుకోండి. మనం ఈరోజు ఇంత దరిద్రమైన జీవితాలను అనుభవించడానికి కారణము టీఆర్ఎస్, కాంగ్రెస్ కాబట్టి వాళ్ళని పక్కన పెడదాము, బీజేపీని గెలిపించుకుందాము. నేను చెప్పదలుచుకున్నది ఇదే అమ్మా. దయచేసి అందరికీ నమస్కారం.